మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari U P V C windows and doors.
తెలంగాణలో కొత్త మద్యం పాలసీ అక్టోబర్ నాలుగు నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. దరఖాస్తు రుసుం మూడు లక్షల రూపాయలకు పెంచారు. గౌడస్కు పదిహేను శాతం, ఎస్సీలకు పది శాతం రిజర్వేషన్ ఉంది. ఎస్టీలకు ఐదు శాతం మద్యం దుకాణాల కేటాయింపు. మద్యం లైసెన్సుల కాల పరిమితి రెండేళ్లు. నగరాల్లో రాత్రి పదకొండు వరకు దుకాణాలు ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో రాత్రి పది గంటల వరకు మాత్రమే అనుమతి ఉంది. తెలంగాణలో ప్రస్తుతం ప్రభుత్వం తాజాగా మద్యం దుకాణాల లైసెన్సుల జారీకి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ నోటిఫికేషన్ ప్రకారం దరఖాస్తు రుసుము భారీగా పెంచారు. గతంలో ఉన్న రెండు లక్షల రూపాయల ఫీజును ఇప్పుడు మూడు లక్షలకు పెంచారు. మద్యం దుకాణాలకు వచ్చే పోటీని తగ్గించేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆబ్కారీ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈసారి మద్యం దుకాణాల కేటాయింపుల్లో ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. గతంలో గౌడ కులస్తులకు మాత్రమే పదిహేను శాతం రిజర్వేషన్ ఉండేది. అయితే ఇప్పుడు అదనంగా ఎస్సీలకు పది శాతం, ఎస్టీలకు ఐదు శాతం రిజర్వేషన్లు కల్పించారు. దీనివల్ల రిజర్వ్డ్ కేటగిరీలకు చెందిన వారు ఎక్కువగా మద్యం దుకాణాలు పొందేందుకు అవకాశం లభిస్తుంది. ప్రస్తుతం నడుస్తున్న ఈ మద్యం దుకాణాల లైసెన్సులకు సంబంధించి పెద్ద ఎత్తున అక్కడ లైసెన్సుల గడువు కూడా నవంబర్తో ముగుస్తున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఈ వీటికి లైసెన్స్ తీసుకునేందుకు ముందుకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. డిసెంబర్ ఒకటి నుంచి కొత్తగా లైసెన్సులు పొందిన వారికి రెండేళ్ల కాల పరిమితి ఉంటుంది. ఈ లైసెన్సులు రెండు వేల ఇరవై ఏడు నవంబర్ వరకు చెల్లుబాటు అవుతాయి. ప్రస్తుతం రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ప్రభుత్వం లైసెన్స్ ఫీజులను ఆరు స్లాబులుగా నిర్ణయించింది. ఐదు వేల జనాభా ఉన్న ప్రాంతాల్లో లైసెన్స్ ఫీజు యాభై లక్షలు, ఐదు వేల నుంచి యాభై వేల జనాభా వరకు ఉన్న ప్రాంతాలకు కూడా అదే యాభై లక్షల రూపాయలు, యాభై వేల నుంచి లక్ష జనాభా వరకు ఉన్న వాటి అక్కడ అరవై లక్షలు, లక్ష నుంచి ఐదు లక్షల జనాభా ఉన్న వాటికి అరవై ఐదు లక్షల రూపాయల ఫీజుగా నిర్ణయించారు. పెద్ద నగరాల్లో అంటే ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల జనాభా ఉన్న చోట ఎనభై ఐదు లక్షల రూపాయలు, ఇరవై లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న ప్రాంతాల్లో అత్యధికంగా కోటి పది లక్షలుగా లైసెన్స్ ఫీజుని నిర్ణయించిన పరిస్థితుంది. జిహెచ్ఎంసీ పరిధిలో మద్యం దుకాణాలు ఉదయం పది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు తెరిచి ఉంచేందుకు ప్రభుత్వం అనుమతిచ్చింది.
అదే ఇతర ప్రాంతాల్లో మాత్రం రాత్రి పది గంటల వరకు మాత్రమే దుకాణాలు నడుపుకోవాలి. ఇక ప్రతి మద్యం దుకాణాన్ని సీసీటీవీల ద్వారా ఎప్పటికప్పుడు ఆబ్కారీ శాఖ అధికారులు పర్యవేక్షిస్తారు. దుకాణాల దగ్గర పరిశుభ్రత లేకపోతే లైసెన్స్దారులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మద్యం బాటిల్స్పై ఉన్న ఎంఆర్పీ ధరలకే వాటిని విక్రయించాలని నోటిఫికేషన్లో ప్రభుత్వం చాలా స్పష్టంగా పేర్కొంది. సాధారణ రకాల మద్యం అమ్మకాలపై ఇరవై ఏడు శాతం, బీరు ప్రీమియం కేటగిరీ లిక్కర్పై ఇరవై శాతం మార్జిన్ లైసెన్స్దారులకు లభిస్తుంది. తెలంగాణలో మద్యం అమ్మకాలకు సంబంధించిన కొత్త అధ్యాయం మొదలైందని చెప్పాలి. ఇప్పుడు ఈ ఫీజులు పెంచినటువంటి నేపథ్యంలో, అలాగే రిజర్వేషన్లు కూడా కొన్నిటికి పెంచిన నేపథ్యంలో ఇంకా ఎక్కువ వస్తాయా మరి తక్కువ వస్తాయా అనేది కూడా చూడాలి. అయితే వీటిని ఈ రద్దీని తగ్గించే దాంట్లో భాగంగానే ఫీజులు పెంచామా అని చెప్తున్నప్పటికీ ఫీజు ఎంత పెంచినా సరే ఇంకా ఎక్కువ వస్తే కానీ ఎక్కడా తగ్గే పరిస్థితి లేదు అనేది కూడా స్పష్టంగా సమాచారం వస్తుంది. తెలంగాణలో తాజాగా మద్యం దుకాణాల లైసెన్సుల జారీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ మరొక్కసారి మనం పరిశీలిస్తే దరఖాస్తు రుసుము భారీగా పెంచారు. గతంలో రెండు లక్షలు అంటే ఇప్పుడు మూడు లక్షలకు పెంచారు. మద్యం దుకాణాలకు వచ్చే పోటీని తగ్గించేందుకు అని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా ఆబ్కారీ శాఖ చెప్తున్నప్పటికీ ఈసారి మద్యం దుకాణాల కేటాయింపుల్లో కొన్ని రిజర్వేషన్లు కూడా అప్లై చేయబోతున్నారు. ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కీలకమైన మార్పులు చేసిన పరిస్థితి ఉంది. గౌడ కులస్తులకు మాత్రమే ఇప్పటివరకు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఉండేది రిజర్వేషన్. ఇప్పుడు ఎస్సీలకు టెన్ పర్సెంట్, ఎస్టీలకు కూడా ఐదు శాతం రిజర్వేషన్ కల్పించారు. రిజర్వ్డ్ కేటగిరీల వాళ్ళు ఎక్కువ మద్యం దుకాణాలు నడిపేందుకు అవకాశం లభిస్తుంది కాబట్టి ఈ డెసిషన్ తీసుకున్నామని చెప్తా ఉన్నారు. డిసెంబర్ ఒకటి నుంచి కొత్త లైసెన్సులు పొందిన వారికి రెండేళ్ల కాల పరిమితి ఉంటుంది. ఈ లైసెన్సులు రెండు వేల ఇరవై ఏడు నవంబర్ వరకు చెల్లుబాటు అవుతాయి.